నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వం మారింది అంటే గత ప్రభుత్వానికి పనిచేసిన అధికారులు లేదంటే గత ప్రభుత్వానికి సంబంధించిన పార్టీలో ఉన్న నేతలపై కేసులు పెట్టడం, వేటు వేయడం మనం చూస్తూ ఉంటాం. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్, ఐపీఎస్లపై కూడా ఆ విధంగానే కూటమి గవర్నమెంట్ వేటు వేయడం జరిగింది. ఈ లిస్టులో దాదాపు 16 మంది ఐపీఎస్లు ఉన్నారు. వీరందరూ కూడా గత గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీకి సానుభూతి పరులుగా పనిచేశారని, అంతేకాకుండా ఇప్పటికీ వీరికి వైసీపీ సహకరిస్తుందని చెప్పి నిఘా వర్గాల ద్వారా కూటమి గవర్నమెంట్కు సమాచారం అందడంతో వీరందరికీ కూడా తాజాగా రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమల కొన్ని మెమోలను అందజేయడం జరిగింది. ఈ మెమోల సారాంశం ఏంటంటే వీళ్ళందరూ కూడా డీజీపీ ఆఫీస్ పరిధిలో ఉన్నందున ఈ మొత్తం సీనియర్ ఐపీఎస్ అధికారులందరూ కూడా ఉదయం 10 గంటలకల్లా డీజీపీ ఆఫీస్లో హాజరవ్వాలి. సాయంత్రం వరకు అక్కడే వెయిటింగ్ హాల్లో కూర్చోవాలి. ఏదైనా అత్యవసరంగా పని అప్పచెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉండాలి. అదర్వైజ్ వాళ్ళకి ప్రత్యేకమైన విధులంటూ ఏది ఉండవన్నమాట. ఈ విధంగా ఈ 16 మంది ఐపీఎస్ల మీద కూటమి గవర్నమెంట్ చర్యలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వీరంతా కూడా పూర్తిగా కూటమి గవర్నమెంట్పై అసంతృప్తిగా ఉన్నట్టు సమాచారం. అండ్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చర్చనీయాంశం అవుతుంది. అంతేకాకుండా ఇంకా నిఘా వర్గాల ద్వారా ఏ ఏ సమాచారం అందాయంటే ఎవరైతే వైసీపీకి సంబంధించిన నేతలు లేదంటే వైసీపీ అనుకూల అధికారులు ఎవరైతే ఉంటారో వీటందరి మీద కేసులు నమోదవుతున్న నేపథ్యంలో ఈ కేసులన్నింటినీ నీరుగార్చే ప్రయత్నం ఈ ఐపీఎస్లు చేస్తున్నారు అని చెప్పి వారికి సమాచారం అందింది. వారి తోటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకువచ్చి తూతు మంత్రంగా కేసు విచారణ జరిపించి ఎటువంటి శిక్షలు పడకుండా చూడాలి అని చెప్పి తమ తోటి అధికారులపై ఒత్తిడి తీసుకువస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా వైసీపీలో కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వారి కేసుల్లో వారికి కఠినమైన శిక్షలు పడకుండా కూడా వారి తోటి అధికారులపై ఒత్తిడి తీసుకువస్తున్నట్లు వాళ్ళకి సమాచారం అందింది. అంతేకాకుండా గత గవర్నమెంట్లో వైసీపీ సానుభూతి పరులుగా వీరు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదైతే తప్పులు చేశారో ఆ తప్పులను బయటకు రానివ్వకుండా లాబింగ్ కూడా చేస్తున్నట్లు నిఘా వర్గాల ద్వారా కూటమి గవర్నమెంట్కి సమాచారం అందడంతో ఈ 16 మంది ఐపీఎస్ల మీద వేటు పడినట్లు తెలుస్తోంది. మరి చూడాలి ఏం జరుగుతుందో, ఎంతకాలం వీరికి ఈ విధంగా వెయిటింగ్ హాల్లో కూర్చోబెడతారు విధులకు హాజరవ్వనివ్వకుండా అనేది వేచి చూడాల్సి ఉంది. Keep watching Volga News.